Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో ఉగాది స్పెషల్గా అందరి ఇళ్లలో బొబ్బట్లు చేసుకుంటారు కదండి. మా ఇంట్లో కూడా చేయమని అడిగారు అనమాట పిల్లలు. అందువల్ల నేను బొబ్బట్లు చేస్తున్నాను. మా ఇంట్లో నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటానో చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక వెడల్పాటి బౌల్ తీసుకున్నాను. 1 కప్ మైదా తీసుకున్నానండి. ఈ మైదా వేసేసుకుందాము. అలాగే చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి పిండి కలుపుకోవటానికి. చక్కగా ఈ పిండికి పట్టేటట్లు మంచిగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ ఆయిల్ అంతా కలిపేసాను. ఇది ఇలా ముద్దలాగా రావాలన్నమాట. అంత బాగా కలుపుకోవాలి. ఈ ఆయిల్ అంతా పిండికి చక్కగా పట్టాలన్నమాట. ఆ తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఓకే అండి, చూసారు కదా, ఈ మాదిరిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనికి కొంచెం పైన ఆయిల్ అప్లై చేసి, టైం ఉంటే కనుక ఒక 2 అవర్స్ అలాగ నానపెట్టుకోవాలండి. లేకపోతే 1 అవర్ అయినా పెట్టుకుంటే సరిపోతుంది. పిండి మంచిగా నాని సాఫ్ట్గా వస్తాయండి. ఈ పిండి కలుపుకొని పక్కన ఉంచుకున్నాం కదా. ఇప్పుడు లోపల పూర్ణం పిండి ప్రిపేర్ చేసుకోవాలి కదండి. దానికోసం నేను ఈ కప్పుతో కప్పు మైదా తీసుకున్నానండి. ఇదే కప్పుతో 3/4 కప్పు పచ్చిశనగపప్పు నానపెట్టుకున్నాను అనమాట. ఓకే అండి, పప్పుని నానపెట్టుకున్నాను 2 అవర్స్. ఆ తర్వాత 2 గ్లాసులు నీళ్లు పోసుకొని మెత్తగా ఉడికించుకున్నాను. చక్కగా మెత్తగా ఉడికిపోయింది. ఇలా ఉడకాలన్నమాట. ఇప్పుడు ఈ పప్పు వచ్చి నేను 3/4 కప్పు తీసుకున్నానండి. 3/4 కప్పు బెల్లం కూడా తీసుకుంటున్నాను. ఈ రెండు ఈక్వల్ క్వాంటిటీ అండి. ఇప్పుడు ఈ బెల్లాన్ని గిన్నెలో వేసుకొని కరిగించుకుందాము. డస్ట్ ఏమన్నా ఉంటే వడకట్టుకొని ఆ తర్వాత ప్రాసెస్లోకి వెళ్దాం. కొంచెం వాటర్ పోసుకొని కరిగించుకుందాం. బెల్లం కరిగిపోయింది, వడకట్టుకుందాము. ఇందులో వడకట్టుకుందాము. దీన్ని కొంచెం ఇలా స్మాష్ చేసుకోవాలండి. ఇలా స్మాష్ చేసుకొని బెల్లం పాకంలో వేసుకొని ఉడికించుకోవాలి. చూసారు కదండి, ఇలా స్మాష్ చేసుకున్నాను చేతి.
గిన్నె అడ్డుంది.
ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఇలా ఈ పాకంలో చక్కగా కలిసిపోయిద్ది. కలిసిపోయి దగ్గరగా ఉడికించుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఇలా దగ్గరగా అవుతున్నప్పుడు కొంచెం యాలకుల పొడి కూడా వేసేసుకోవాలి. అలాగే ఫ్రెష్గా కాచి పెట్టుకున్నానండి నెయ్యి. ఈ నెయ్యి కూడా కొంచెం వేసేసుకుందాం, చాలా బాగుంటుంది.
చూసారు కదండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకా ఆరేటప్పటికి కొంచెం గట్టిగా అవుతుందన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఈ పూర్ణం పిండి పూర్తిగా చల్లారిపోయిందండి. చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టుకుందాము. చుట్టుకోవాలి. చూసారు కదండి, ఈ పూర్ణం పిండిని ఇలాగ బాల్స్ లాగా చుట్టుకున్నాను. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. 2 గంటల ముందు నేను ఈ మైదా పిండిని నానపెట్టుకున్నాను కదండి, ఒకసారి చూద్దాము. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా ఉండాలండి పిండి. ఈ బొబ్బట్లని ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా ఒక కవర్ తీసుకుందామండి. ఇలా కొంచెం పొడవుగా ఉన్న కవర్ తీసుకుంటే అలా ఫోల్డ్ చేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవటానికి బాగుంటుంది. ఇప్పుడు ఈ పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని చేతికి కొంచెం నెయ్యి అద్దుకొని దీని మీద కూడా కొంచెం అప్లై చేద్దాము. ఇలాగా ఇలా చేసుకున్న తర్వాత ఈ పూర్ణం పిండిని ఇలా పెట్టుకోవాలి. ఇలా చేసుకుంటే చాలా నీట్గా వస్తాయండి. ఇలా అన్నీ చేసుకొని కాల్చుకోవాలి. చూసారు కదండి, ప్యాన్ పెట్టుకున్నాను, వేడైంది. ఇలా స్లోగా ఇలా వేసేసుకోవాలి. కొంచెం కాలిన తర్వాత తిరగ తిప్పుకుందాము. పైన కొంచెం నెయ్యి వేసుకుందాము. స్పెసిఫిక్గా ఈ నెయ్యి వల్లే ఈ బొబ్బట్లు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా చక్కగా నెయ్యి వేసుకొని నీట్గా కాల్చుకోవాలి. చూసారు కదండి, మా ఇంట్లో అయితే ఈ బొబ్బట్లని ఎలా ప్రిపేర్ చేసుకుంటాను. వేడివేడిగా నేతి బొబ్బట్లు రెడీ అయిపోయినాయి. నచ్చినట్లయితే కనుక తప్పకుండా మీరు కూడా ఈ ఉగాదికి తప్పకుండా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని అందరు తిని ఎంజాయ్ చేయండి. అందరికీ హ్యాపీ ఉగాది అండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.